ఏమండోయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? మేము కూడా చాలా బాగున్నామండి. మా నందమూరి గరువులో ఆంజనేయ స్వామికి ఉత్సవాలు చేస్తున్నారండోయ్. ఇప్పుడు మాకు ఊహ తెలిసినప్పటి నుంచి జరుగుతూనే ఉన్నాయండోయ్. మా భీమవరంలో మా ఊళ్ళమ్మ తల్లి ఎంత ఫేమస్, నందమూరి గరువులో ఆంజనేయ స్వామి కూడా అంత ఫేమస్ అండి. అంత పవర్ఫుల్ అనమాట అండి ఆయన. ఇక్కడ మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుందండి గుడి. ఉత్సవాలు మాత్రం చాలా బాగా చేస్తారండి. మామూలుగా అయితే అండి ఆర్టీసీ బస్సులు తప్పండి, సైకిల్ దగ్గర నుంచి లారీ వరకు ఏ వెహికల్స్ వెళ్ళినా కూడా అన్నీ ఆ గుడి దగ్గర ఆగి దండం పెట్టుకుని మరీ వెళ్తారండి ఆపుకుని. అంత పవర్ఫుల్ అండి మా ఆంజనేయ స్వామి. చూడండి ఉత్సవాలు ఎంత బాగా చేస్తున్నారు. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి పెళ్ళికని వెళ్ళామండి. వచ్చేటప్పుడు ఖాళీగా ఉంది కదా అని ఆగామండి. అస్సలు ఖాళీ ఉండదండి బాబు. ఈ ఉత్సవాలు జరిగినన్ని రోజులు కూడా ఎంత ట్రాఫిక్ అనుకున్నారు. చుట్టుపక్కల జనం అందరూ వస్తారండి చక్కగా సరదాగా చూడటానికి. ఇక్కడ గాజులు మాత్రం భలే ఉన్నాయండి. ఒక్కొక్క బాక్స్ 100 రూపాయలు చెప్పాడండి. కొనుక్కొని ఇంట్లో పెట్టుకోవడం తప్ప వాడుకోం కదా పెద్దగా, ఎందుకని తీసుకోలేదు కానండి. గాజులు మాత్రం చాలా బాగున్నాయండి. కలర్ కలర్గా ఎంత బాగున్నాయి చూడండి. ఊరికి వెళ్ళి అలా చూసేసి వచ్చేసామండి. అసలుకే పెళ్ళిళ్ళు అయ్యి ఇయ్యి అనుకొని బోల్డ్ కొనేసి పెట్టేసుకున్నాం కదా, ఎందుకులేనండి. ఇదిగోండి పక్కనేని బాలకృష్ణ శిల్పారామం అంటండి పెట్టారు ఇక్కడ. ఒక్కొక్కరికి లోపలికి వెళ్ళడానికి 30 రూపాయలు టికెట్ అంట. ఊరికే సరదాగా లోపలే ఉన్నాయి చూద్దామని వెళ్ళామండి. ఎంట్రన్స్లో మాత్రం అరటిపళ్ళు గెలలు భలే పెట్టారండి. లోపలేమో ఊగే ఆవులో ఎద్దులో మరి ఉన్నాయండి ఫోటోలు అవి దిగడానికి. తలకాయలు మాత్రం వెళ్ళిన కాంచి వచ్చే వరకు అలా ఊపుతూనే ఉన్నాయండి. కానీ ఈ బొమ్మలండి చూడండి, ఆకలితో కూర్చున్న పులి ఎలా ఉందో. పక్కనే ఏనుగు గారు స్వాగతం చెప్తున్నారండి. ఇక్కడ చూడండి ఈ కోడి పుంజు మాత్రం బొమ్మ ఈ లోపల మాత్రం హైలైట్ అండి. ఎంత బాగుంది అనుకున్నారు. ఎంత ఎత్తు ఉందండి, కింద నుంచి ఇలా పైకి ఎత్తి చూడాల్సి వచ్చింది. ఈ పక్కన ఈవిడ ఎవరో మరి నీళ్ళు అట్టుకెళ్తే బిందెలతో కూర్చున్నారండి ఈ బావి దగ్గర. బొమ్మలు మాత్రం భలే సెట్ చేశారండి. ఇంట్లో అత్తగారి పని చెప్తే ఎగ్గొట్టడానికి వచ్చినట్టు బావి కాడ కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారండి. ఇక్కడ చూడండి ఒంటి పిల్లలు మాత్రం భలే హడావుడిగా ఉన్నారండి. ఇంకో ఏనుగండి ఇదో. నాలుగు వైపులు ఏనుగులు మాత్రం భలే కాపలా పెట్టారండి.
ఇంకోవైపు ఏమో దశావతారాలు విష్ణుమూర్తి రూపాలు ఉన్నాయండి. భలే ఉన్నాయి చూడండి. వామన అవతారం, ఈ పక్కన కూర్మ అవతారం. ఈయన ఎవరో ఋషి అనుకుంటండి, ఈయన పేరు మరి నాకు తెలీదు. బాగున్నాయండి, పక్కన పక్కన చక్కగా పెట్టారు. అమ్మవారు అయితే చూడండి ఎంత బాగున్నారు అసలు, గుళ్ళో ఉన్నట్టే ఉన్నారు కదండి. ఒక నలుగురు ఐదుగురు అమ్మవారి ఫోటోలు మాత్రం, అదే విగ్రహాలు మాత్రం పెట్టారండి. చూడటానికి మాత్రం చాలా బాగున్నాయండి, చక్కగా మనల్ని చూస్తున్నట్టుగా అనిపిస్తున్నాయి. ఇదిగోండి ఈవిడ ఇంకో అమ్మవారు. ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క కలర్ లాగా అనిపించారండి, భలే ఉన్నారండి. అదిగోండి ఈవిడ ఒక అమ్మవారు. ఇక్కడ మాత్రం కోతి చూడండి, ఖాళీగా వచ్చేవేంటమ్మా ఏ పళ్ళు తేకుండాను అన్నట్టుగా చూస్తుందండి. ఈ బావిల కాడ కూర్చున్న వాళ్ళకి మాత్రం మాటలు అవ్వలేదండి, ఇంకా బిందెలు పెట్టుకుని వెళ్ళడం అనేసి అక్కడే కూర్చుండిపోయారు బొమ్మలు. ఈ పక్కన మాత్రం శివయ్యనండి, ఆ పక్కనేమో నందీశ్వరుని పెట్టారండి. భలే ఉన్నారండి. ఈ చివరి మాత్రం అండి అమ్మవారు, అమ్మోరు సినిమాలో అమ్మవారు అంటారు కదా, ఆవిడ బొమ్మ పెట్టారు. ఇక్కడ బాల పేరంటాలను పెట్టారు చూడండి. కోడి పుంజు మాత్రం భలే ఉన్నదండి, ఎంత పెద్దది ఉందనుకున్నారు ఏకంగా. ఊరికే అలా వెళ్ళాం కదండి, సరదాగా ఫోటోలు దిగేమండోయ్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి మరి, వీలైతే లైక్.